ప్రజలకు అనంతపురం జిల్లా పోలీస్ వారి విజ్ఞప్తి. cyber మోసాల పట్ల అప్రమత్తంతో
ఆశ పెడతారు, నమ్మగలుగుతారు. ఎవరు ఆఫర్లు అంటూ ఊరికే ఇవ్వరు. డబ్బులు ఎవరికి ఊరికే రావు. ప్రజలారా, ఈ విధమైన cyber మోసానికి మీరు గురై
నా మైక్ ఏదినా?
రాజాగారి దగ్గర.
రాజా.
cyber సురక్ష మన భద్రత మన బాధ్యత అని చెప్పి ఒక ప్రోగ్రాం అనంతపూర్ జిల్లా పోలీస్ తరపు నుంచి లాంచ్ చేయడం జరిగింది. ఒక cyber సేఫ్ అనంతపురం క్రియేట్ చేయాలనే ఇంటెన్షన్తో పాటు ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి cyber నేరాలు ఎక్కువ జరుగుతుండడం వల్ల దాన్ని మల్టిపల్ వేస్లో మనము అవాయిడ్ చేయొచ్చు. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్గా చూసినట్టయితే cyber నేరాల పట్ల అవగాహన అనేది ఇంపార్టెంట్. సో ఆల్ సొసైటీలో ఉన్న ఆల్ సెక్టర్స్ని మనము దృష్టిలో ఉంచుకొని, ఎడ్యుకేటెడ్, ఇల్లిటరేట్ అందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని, ఒకటి ఆల్రెడీ మీకు అందరికీ తెలిసినట్టు ఒక 3 డిజిటల్ వ్యాన్స్ని మనం లాంచ్ చేయడం జరిగింది. అవి ఆల్రెడీ టూర్ చేయడం స్టార్ట్ చేశాయి. లాస్ట్ 2 డేస్లో దాదాపు మంది ఆడియన్స్ని కూడా రీచ్ అవుట్ అవ్వడం జరిగింది. దీంతో పాటుగా అందరూ వచ్చి ఆ వీడియో కంటెంట్ చూడలేరు కాబట్టి మనము జిల్లా మొత్తానికి ఈరోజు ఆడియో ప్రీ రికార్డెడ్ ఆడియోతో ఆటోస్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో 70 ఆటోస్, జిల్లా మొత్తానికి 70 ఆటోస్ ఈరోజు లాంచ్ అవుతున్నాయి. సో దాంట్లో టౌన్ సంబంధించి 16 ఆటోల్ని మనము ఇక్కడి నుంచి లాంచ్ చేస్తున్నాము. దీంట్లో cyber నేరాల పట్ల మనం ఎలాగా జాగ్రత్తగా ఉండాలి, మనం తీసుకోవాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ ఏంటేంటి, దానికి సంబంధించి ఒక ఆడియో మనం రికార్డ్ చేసి ప్లే చేయడం జరుగుతుంది. సో జనాలు ఇంట్లో ఉన్నప్పుడు, వేరే పనులు చేసుకుంటున్నప్పుడు కూడా ఈ ఆడియోని వింటూ చదువుకునే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరికీ అర్థమయ్యేటట్టు దీన్ని రెడీ చేయడం జరిగింది. సో మిగతా క్రైమ్కి పోలిస్తే మనకు cyber నేరాల్లో చాలా అమౌంట్ ప్రాపర్టీ అనేది చాలా ఎక్కువ ఎత్తున ప్రజలు కోల్పోతారు. సో ఒకటి అవేర్నెస్ అయితే, రెండోది దురాశ. సో ఎక్కడ కూడా మనకు డబ్బు ఫ్రీగా రాదు. ఏదైనా cyber నేరానికి పాల్పడిన వెంటనే 1930కి డయల్ చేయడం ఉండొచ్చు, లేదా NCRP పోర్టల్లో cybercrime.gov.in report చేసుకోవడం ఉండొచ్చు. ఇది ఒక పార్ట్ అయితే, అసలు మనము ఆ cyber నేరానికి ఒక విక్టిమ్ కాకుండా ఎలాగ ఉండాలి అనే దానికి సంబంధించి ఈ ప్రోగ్రామ్ మనం లాంచ్ చేయడం జరిగింది. Thank you.
అవేర్నెస్లో ముందున్నారు.